SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు సోషల్ మీడియాలో TDP మరియు జనసేన కార్యకర్తలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, వారి కుటుంబ సభ్యుల మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని, వికృత చేష్టలపై చర్యలు తీసుకోవాలని దర్శి పోలీస్ స్టేషన్ లో వినతిపత్రం ఇచ్చిన దర్శి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కుమిత అంజిరెడ్డి, మాజీ AMC chairman KV Reddy, vice MPP Somu Durgareddy, మాజీ ఎంపీపీ ఇత్తడి దేవదానం, కౌన్సిలర్లు మేడం మోహన్ రెడ్డి, తుల్లూరి బాబురావు, మోహన్ బాబు, ఎంపీటీసీ బండి వేణుగోపాల్ రెడ్డి, కుందూరు నరసింహారెడ్డి, అంకాల నాగయ్య, రవి, మజునువలి తదితరులు పాల్గొన్నారు.